నాలుగవ తరగతి గణితంలో పేజీ నెంబర్ ఒకటిలో కీలక భావనలు, ఆకారాలు వాటి పేర్లు. ఆకారాలు చూసి వాటి పేర్లు చెప్పాలి మనం. ఇది ఏ ఆకారంలో ఉంది? వృత్తము. దీని పేరు, ఈ ఆకారం పేరు వృత్తము. దీన్ని వృత్తాకారంగా ఉంది అంటాం. అలాగే ఇది గోళము. గోళానికి వృత్తానికి తేడా ఏంటి? వృత్తం అంటే ఆడపిల్లలు ధరించేటువంటి గాజులాగా ఉంటుంది వృత్తం. అదే బాల్ అంటే, గోళం అంటే మగపిల్లలు ఆడుకునేటువంటి బంతిలాగా ఉంటుందన్నమాట. గోళానికి మరి వృత్తానికి తేడా తెలిసింది కదా మీకు. తర్వాత అన్ని భుజాలు సమానంగా ఉన్నటువంటి దీన్ని, ఈ ఆకారాన్ని ఏమంటాం? చతురస్రము అంటాం. ఎదుటి భుజాలు సమానంగా ఉంటే వాటిని దీర్ఘచతురస్రము అంటాం. ఈ ఆకారాన్ని ఏమంటాం మనం? దీర్ఘచతురస్రము అంటాం. అలాగే సమఘనము అంటాం దీన్ని, ఈ ఆకారాన్ని సమఘనము. అలాగే దీన్ని దీర్ఘఘనము అంటాం. స్తూపము, ఈ ఆకారాన్ని మనం స్తూపము అని పిలవాలి. అలాగే ఇది మూడు భుజాలు కలిగి ఉంటుంది, దీన్ని మనం త్రిభుజము అంటాం. వీటన్నిటి గురించి ఒక్కొక్కటిగా తర్వాత తెలుసుకుందాం. ఇది శంకువు, ఇది శంకువు. దృశ్యీకరణ మరియు ప్రాతినిధ్యపరచడం అనే అంశంలో వస్తువులను వాటి ఆకారాల ఆధారంగా వేరు చేయడం అనే అంశం చూద్దాం. ఇప్పుడు ఇక్కడ మనకి కొన్ని వస్తువులు ఇవ్వడం జరిగింది. అవి ఇప్పటి వరకు మనం తెలుసుకున్నటువంటి ఆకారాల ప్రకారం విభజించాలి. మొట్టమొదటిగా దీర్ఘఘనం తీసుకుందాం. అంటే దీర్ఘఘనాకారంగా ఉండేటువంటి వస్తువులన్నింటినీ సెపరేట్గా మనం తీసుకోవాలన్నమాట. అంటే దీర్ఘఘనాకారంలో ఉండే వస్తువుల్ని చూద్దాం. మొదలు చూడండి, అగ్గిపెట్టె. అదేంటిది? అగ్గిపెట్టె. అది దీర్ఘఘనాకారంగా ఉంది అని చెప్తాం. అలాగే చూడండి ఇక్కడ ఇనుప రేకు పెట్టె, దీన్ని ట్రంకు పెట్టె అని కూడా ఉంటాం కదా మనం, ఇనుప రేకు పెట్టె. అలాగే చూడండి ఇటుక ఉంది చూడండి కింద, ఇటుక. ఇవన్నీ కూడా దీర్ఘనాకారంగా ఉంది. ఇంకొకటి ఉంది చూడండి, పుస్తకము. ఈ నాలుగు కూడా దీర్ఘఘనాకారంగా ఉన్నాయి అంటాం. అగ్గిపెట్టె ఆకారం ఉందా? అగ్గిపెట్టె ఏ ఆకారంలో ఉందని అడిగామనుకోండి, ఏం చెప్పాలి మనం? అది దీర్ఘఘనాకారంగా ఉంది అని చెప్పాలి. అలాగే ఇనపరేగు పెట్టె కానీ, ఇటుక కానీ, పుస్తకం కానీ ఇవన్నీ కూడా దీర్ఘఘనం ఆకారంలో ఉంటాయి. తర్వాత సమఘనము, సమఘనం ఆకారంలో ఉండేటువంటి వస్తువులు ఏంటో చూద్దాం. చూడండి ఇక్కడ బిస్కెట్ పెట్టె, అది బిస్కెట్లు పెట్టుకునేటువంటి ఒక పెట్టెట. అలాగే చూడండి రెండోది డైస్. డైస్ అంటే దాని మీద చూడండి ఆరు ముఖాలు ఉండి దాని మీద చుక్కలు ఉంటాయి. ఆ చుక్కలను బట్టి మనం ఎన్ని అంకెలు వేసామో ఏంటో అనేది మనకు తెలుస్తుంది అన్నమాట ఆట ఆడు ఆట ఆడుకునేటప్పుడు. తర్వాత ఐస్ క్యూబ్. ఇదేంటిది? మూడవది ఐస్ క్యూబ్. ఇది కూడా సమఘనం ఆకారంలోనే ఉంటుంది. అలాగే నాలుగవది చివరిది ఏంటంటే మ్యాజిక్ స్క్వేర్. అన్నీ ఒక రంగులు ఉంటాయి చూడండి, అన్నీ ఒక చోట బ్లూ ఉన్నాయి, అన్నీ ఒక పక్క రెడ్ ఉన్నాయి, అన్నీ ఒక పక్క ఎల్లో ఉన్నాయి. ఇవన్నీ కలిపేసి మళ్ళీ ఏమంటారు, అరే మళ్ళీ మామూలుగా ఏ రంగు ఆ రంగు పెట్టండి రా అంటాం. అలా కొంతమంది చాలా తెలివితేటలుగా పెడతా ఉంటారు దాన్ని. ఓకే, నెక్స్ట్ ఇంకొక ఆకారం గోళం తీసుకుందాం. గోళాకారంగా ఉండే వస్తువులు ఏంటో ఇప్పుడు చూద్దాం. చూడండి, బంతి ఉంది ఇక్కడ, దాన్ని ఏమంటాం? వాలీబాల్ లేదా బంతి అంటాం మనం. తర్వాత బంతి ఆకారంలో ఉండేది చూడండి, ఇక్కడ ఒక వస్తువు ఉంది, ఏంటది? నారింజ పండు. తర్వాత ఇంకెక్కడున్నాయి చూడండి, బ్లూ కలర్లో ఉంది చూడండి ఇక్కడ ఏదో గోళీ లేదా గోళీకాయ, పిల్లలు ఆడుకుంటారు కదా అది. ఇవన్నీ కూడా గోళం ఆకారంలో ఉండేటువంటి వస్తువులు. తర్వాత శంఖువు. శంకువు ఆకారంలో ఉండేటువంటి వస్తువుల్ని మనం ఇప్పుడు గమనిద్దాం. చూడండి, బొంగరం, అది శంకు ఆకారంలో ఉంది. తర్వాత క్యారెట్, క్యారెట్ కూడా మనకి శంకు ఆకారంలోనే ఉంటుంది. తర్వాత ఐస్ క్రీమ్ కోన్. చూడండి, ఐస్ క్రీము ఆ కోన్లో వేసి మనకి ఐస్ క్రీమ్ అమ్మే అమ్మేవాళ్ళు ఇస్తూ ఉంటారు కదా అలా. తర్వాత జోకర్ టోపీ. ఈ టోపీ చూసారా, జోకర్ పెట్టుకుంటాడు సర్కస్లో, జోకర్ ఉంటాడు కదా, వాడు ఈ టోపీని ధరిస్తాడన్నమాట. ఇవన్నీ కూడా శంకు ఆకారంలో ఉన్నటువంటి వస్తువులు. తర్వాత స్తూపం. స్తూపం ఆకారంలో ఉండేటువంటి వస్తువులు చూద్దాం. చూడండి, మొదటిది టూత్ పేస్ట్. రెండవది చూడండి కోక్ టిన్. కోక్ తాగుతారు కదా కొంతమంది, డ్రింక్ అందులో ఉంటుంది కోక్, దాన్ని మనం కోక్ టిన్ అంటాం. అలాగే పెద్ద డ్రమ్ ఉంది చూడండి ఇక్కడ, నీళ్ళు అవి పట్టుకుంటూ ఉంటారు కదా, లేకపోతే కొంతమంది అందులో ఆయిల్ కిరోసిన్ వాడుతూ ఉంటారు, ఉపయోగిస్తూ ఉంటారు దానికోసం డ్రమ్ము, డ్రమ్ అంటాం. నెక్స్ట్ లాస్ట్ చివరిది ఏంటంటే వేణువు, అంటే ఫ్లూట్ అంటాం ఇంగ్లీష్లో మనం, ఫ్లూట్ ఇంగ్లీష్లో దాన్ని మనం ఫ్లూట్ అంటాం. ఆ ఫ్లూట్లో పైన కన్నాలు ఉంటాయి, చివరేమో ఊదడానికి వీలుగా ఉంటుంది. దాన్ని ఊదుతూ ఆ కన్నాలని మనం మరి వేళ్లతో నొక్కినప్పుడు ఏమవుతుందంటే మంచి సంగీతం వస్తుందన్నమాట. ఈ విధంగా మనం వస్తువుల్ని అన్నీ కలిపి ఇచ్చినప్పుడు వాటిని సెపరేట్గా మనం సెపరేట్గా పెట్టడం నేర్చుకోవాలన్నమాట. అంటే మనకి ఇచ్చినటువంటి వస్తువులు ఏ ఆకారంలో ఉన్నాయో మనం గమనిస్తూ ఉండాలి. ఓకే.